మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో కీలక ప్రాజెక్టుల వ్యవహారం లెక్క తేలిపోయింది. వైసీపీ హయాంలో నిర్లక్ష్యానికి గురైన ఆ రెండు ప్రాజెక్టులను కూడా నిర్మించి తీరుతానంటూ చంద్రబాబు ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. అయితే ఇప్పుడు ఆ ప్రాజెక్టులే సర్కారుకు గుదిబండగా మారనున్నాయి. తాజాగా సర్కారు కూడా ఈ ప్రాజెక్టుల విషయంపై అంతర్మథనం చెందుతోంది. ఆ రెండు ప్రాజెక్టులే బహుళార్థ సాధక ప్రాజెక్టు పోలవరం, నవ్యాంధ్ర రాజధాని అమరావతి. ఈ రెండు ప్రాజెక్టులు కూడా టీడీపీ కూటమి సర్కారుకు అత్యంత కీలకం. రెండింటికీ కేంద్రం నుంచి సాయం అందాల్సిన అవసరం ఉంది. పోలవరం విషయానికొస్తే ఈ ప్రాజెక్టు రాష్ట్రానికి జీవనాడి. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన సమయంలో దీన్ని కేంద్రమే నిర్మిస్తుందని పేర్కొన్నారు. ఈ మేరకు నిర్ణయం చేసి విభజన చట్టంలోనూ నమోదు చేశారు. ఇక ఆ సమయంలో ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఇస్తామని నిర్ణయించారు. కానీ పునరావాసం లెక్కలు జోడించకుండా మేం ప్రాజెక్టు కడుతున్నాం కాబట్టి మీరు పునరావాస ఖర్చులు భరించాలని అన్నారు. దీంతో రాష్ట్ర ప్రభుత్వానికి తడిసి మోపడైంది. దీంతో ఈ ఖర్చులు భరించలేక అప్పట్లో చంద్రబాబు ప్రభుత్వం దీన్ని కేంద్రానికి ఇచ్చేసింది. ఈ క్రమంలోనే నవయుగ సంస్థకు ఈ ప్రాజెక్టును అప్పగించారు. అయితే తర్వాత వచ్చిన వైసీపీ సర్కారు కాంట్రాక్టు సంస్థను పక్కకు తప్పించి రివర్స్ టెండర్ల పేరుతో మూడు వందల కోట్ల రూపాయలు ఆదా చేస్తున్నట్టు ప్రకటించింది. కానీ సకాలంలో పనులు ముందుకు సాగలేదు. కరోనా ఎఫెక్టుతో రెండేళ్లు పనులు నిలిచిపోయాయి. దీంతో నిర్మాణ వ్యయం పెరిగిపోయింది. దీంతో ఇది కాస్త నలభై రెండు వేల కోట్లకు చేరింది. అప్పుడు కూడా కేంద్రం నుంచి నిధులు సకాలంలో రాలేదు. దీంతో ఇప్పుడు ఇది దాదాపు అరవై వేల కోట్ల రూపాయలకు చేరింది. ఇదే విషయాన్ని ప్రస్తుత సీఎం చంద్రబాబు చెబుతూ ఇది తనకు అర్థం కావటం లేదని అన్నారు. పైగా వచ్చే ఐదేళ్ల వరకు కూడా పూర్తి కాదని అధికారులు కూడా తేల్చేశారు. ఇక అమరావతి రాజధాని విషయానికి వస్తే దీనికి కూడా వైసీపీ గ్రహణం కారణంగా నిర్మాణ వ్యయం పెరిగిపోయింది. చంద్రబాబు ఈ ప్రాజెక్టును రెండు వేల పద్నాలుగులో ప్రారంభించారు. గత జగన్ సర్కారులోనే నిర్మాణం పూర్తయిపోయి ఏపీకి నవ్య రాజధాని ఏర్పడి ఉండేది. కానీ కుల రాజకీయ కారణాలతో ఈ ప్రాజెక్టు నిలిచిపోయింది. అప్పట్లో యాభై వేల కోట్ల రూపాయల వ్యయమవుతుందని అంచనా వేశారు. కానీ తాజాగా ఈ ఖర్చు డబుల్ అయిపోయింది. ఇదే విషయాన్ని పురపాలక శాఖ మంత్రి నారాయణ వెల్లడించారు. మొత్తంగా లక్ష కోట్ల రూపాయల వ్యయమవుతుందని లెక్క తేల్చారు. సో ఇలా ఈ రెండు ప్రాజెక్టులు ఎప్పటికి పూర్తవుతాయో చెప్పటం కష్టమనే భావన వ్యక్తమవుతోంది.